శ్రీ అపురూప వెంకటేశ్వర స్వామి ఆలయం,
మామిడిపల్లి,
మామిడిపల్లి గ్రామం, మక్లూరు మండలం, నిజామాబాద్ డిస్టిక్.
హైవే ప్రక్కన.
ఈ ఈరోజు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. విశాలమైన ప్రదేశంలో చాలా అంటే చాలా బాగా కట్టారు. ఒకసారి చూడండి ఉద్యానవనాన్ని, ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్లేసులని ఇక్కడ చూడండి.
ఇప్పుడు
చేప మత్స్యావతారం. ఈ చుట్టుపక్కల ప్రదేశం చూడండి. అది స్వామివారి కళ్యాణ మండపం. చాలా అంటే చాలా బాగా విశాలంగా కట్టారు.
నువ్వు ఏడ తిరుగుతావు, నేను ఏడ తిరుగుతావు?
ఒక్కసారి చూడండి ఆలయం చాలా పెద్దగా కట్టేశారు. ఉద్యానవనంలో బాగుంది. ధ్వజస్తంభం చూడండి.